Welcome to DSP news. Share చేయండి, లైక్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. అమెరికాలోనే కాదు, అమలాపురంలో కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టొచ్చు అంటున్న ఎస్ గ్లోబల్ మార్కెటింగ్ C.E.O Sumanth, Konaseema యువకుడు. డిఎస్పి న్యూస్ ఛానల్లో సుమంత్ ప్రత్యేక కథనం, ఇంటర్వ్యూ.
డిఎస్పి ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. సో నా పేరు సుమంత్ సాదే. నేను yes marketing global digital marketing and software solutions అనే కంపెనీకి సీఈఓని. సో రీసెంట్లీ మా కంపెనీ అనేది ఇనాగ్రేట్ చేయడం జరిగింది very grandly. So I'm very happy for that. And నేను ఈ రోజు వచ్చేసి మా కంపెనీలో మేము ఎలాంటి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాం, మా మోటో ఏంటి, మా విజన్ ఏంటి అనేది నేను చెప్తాను. సో మా కంపెనీ వచ్చేసి digital marketing and software solutions అనే సర్వీసెస్ మేము ప్రొవైడ్ చేస్తాం. We are service based company. So digital marketing is nothing but promoting our business in digital and nothing but in internet to get better sales and leads. అంటే ఏంటంటే, ఇప్పుడు మీరు డిజిటల్ మార్కెటింగ్ అనేది మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి, మీ యొక్క సేల్స్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి, మీ యొక్క లీడ్ జనరేషన్కి ఇది హెల్ప్ అవుతుంది. సో ఈ డిజిటల్ మార్కెటింగ్ అనేది ఏ వ్యాపారానికైనా చేసుకోవచ్చండి. From small scale to large scale, any business. మీరు మీ యొక్క బిజినెస్ని గ్రో చేసుకోవడానికి, దాన్ని ఎక్స్పాండ్ చేసుకోవడానికి, దాన్ని ఇంకా మీరు మోర్ పీపుల్కి రీచ్ అయ్యేలా చేయడానికి దాన్ని మీరు హెల్ప్ అవుతుంది. సో డిజిటల్ మార్కెటింగ్లో మీకు ఎలాంటి సర్వీసెస్ వస్తాయి, సాఫ్ట్వేర్లు ఎలాంటివి వస్తాయి నేను చెప్తాను. సో డిజిటల్ మార్కెటింగ్లో వచ్చేసి మనకి social media marketing, YouTube marketing, so Google ads, ఇంకా వేరే సర్వీసెస్ ఉంటాయి, సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ అని. సో ఇలా ఉంటాయి. సో ఏంటంటే మీ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి మేము మీకు సర్వీసెస్ అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ మీ యొక్క బిజినెస్కి టైలర్ మేడ్ స్ట్రాటజీస్ అనేవి మేము ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. Like we are from branding నుంచి కూడా, అంటే చాలా మందికి కూడా బిజినెస్ అనేది, అంటే మనలో ప్రతి ఒక్కరికి కూడా ఒక బిజినెస్ మ్యాన్ ఉంటారండి. లైక్ జాబ్ చేసే వాళ్ళల్లో కూడా ఒక హిడెన్ బిజినెస్ మ్యాన్ ఉంటారు. అంటే ఈ వ్యాపారం చేస్తే బాగుంటది, ఆ బిజినెస్ చేస్తే బాగుంటది అని మనలో మనకు అనిపిస్తుంది. కానీ దాన్ని మనం రియాలిటీ నుంచి, అంటే మన డ్రీమ్ నుంచి దాన్ని రియాలిటీగా మనం కన్వర్ట్ చేయలేం. అంటే మనం మధ్యలోనే వదిలేస్తాం. ఎందుకంటే ఎవరు గైడ్ చేసే వాళ్ళు లేక, లేకపోతే అది ఎలా చేయాలో తెలియక, దాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలో తెలియక మనం వదిలేయడం జరుగుతుంది. సో మేము ఇక్కడ ఏంటంటే మీరు ఒక డ్రీమ్తో రండి. లైక్ మీరు ఏ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారని ఒక డ్రీమ్తో రండి. మేము దాన్ని ఫ్రమ్ the scratch, అంటే బ్రాండింగ్ నుంచి కూడా, అంటే ఆ బిజినెస్కి ఒక లోగో డిజైన్ దగ్గర నుంచి, సో దానికి ఒక యాప్ డెవలప్మెంట్, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ వరకు కూడా మేము ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ మేము హెల్ప్ఫుల్గా మేము సపోర్ట్ ఇస్తాం. లైక్ మీ వ్యాపారానికి డిజిటల్గానే కాదు, సో టెక్నికల్గా మేము అలాగే కస్టమర్ని ఎలా మనం క్లయింట్ స్ట్రాటజీస్ అనేవి ఉంటాయి ఏంటి, ఇవన్నీ కూడా మేము క్లయింట్ని ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి, డిజిటల్గా మనం లీడ్స్ ఎలా జనరేట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా మేము టేక్ కేర్ చేస్తాం. సో మీరేంటంటే ఒక విజన్తో రండి. సో మేము ఆ డ్రీమ్ని రియాలిటీ చేసి మేము పంపిస్తాం. So we can turn dream into reality. So digital marketing అనేది ఒక హార్ట్ లాంటిదండి బిజినెస్కి. సో దాని గురించి అవేర్నెస్ లేక చాలామంది చాలా లాస్ అవుతున్నారు బిజినెస్ పరంగా. ఎందుకంటే సో ఈ రోజు రేపట్లో అంతా డిజిటల్, మీకు తెలియంది లేదు. సో మన బాడీలో ఒక పార్ట్ అయిపోయింది మొబైల్ అనేది కదా. సో మీరు జనరల్గా ఒక చిన్న గ్రాసరీ స్టోర్ దగ్గర నుంచి మీరు ఒక సాఫ్ట్వేర్ ఎక్కడైనా కూడా ఒక టెక్నికల్గా మనం వెళ్ళే కొద్దీ కూడా మన డే టు డే లైఫ్లో డిజిటల్గా మనం బాగా అడాప్ట్ అయిపోయాము. సో దాన్ని మనం యూజ్ చేసుకునే విధంగా యూజ్ చేసుకుంటే అది మనకు వరంలా ఉంటుంది. సో టెక్నాలజీని మనం ఎప్పుడూ కూడా ఒక మంచి విధానంగానే వాడుకోవాలి. సో ఆ విధంగా మీ బిజినెస్కి తోడ్పడేలాగా మీరు డిజిటల్ మార్కెటింగ్ని యూజ్ చేసుకోండి. సో నేను చెప్పేది ఏంటంటే బిజినెస్ పర్సన్ ప్రతి ఒక్కరికి కూడా, సో మా దగ్గరనే కాదు మీరు ఎక్కడైనా కూడా డిజిటల్ మార్కెటింగ్ని మీ బిజినెస్కి ఎలా హెల్ప్ అవుతుంది అన్నది మీరు చూసుకొని ఆ స్ట్రాటజీస్ అనేవి మీరు ఇంప్లిమెంట్ చేసుకొని మీ బిజినెస్ని మీరు డెవలప్ అవ్వచ్చు. సో చాలా మంది బిజినెస్ స్టార్ట్ చేస్తారు కానీ సో వాళ్ళు ఏంటంటే మధ్యలో ఫెయిల్యూర్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే due to some lack of strategies అనమాట. అంటే కొన్ని స్ట్రాటజీస్ అనేవి మిస్ అవడం వల్ల వాళ్ళ బిజినెస్ అనేవి ఫెయిల్ అవుతాయి. సో అలా కాకుండా సో మీ డిజిటల్ మార్కెటింగ్ని యూజ్ చేసుకుంటే సో మీ లీడ్స్ అనేవి 10 times పెరిగే అవకాశం ఉంది. సో ఇప్పుడు మీరు చూసుకునే ఏ రకమైన బిజినెస్లో అయినా కూడా మీరు చూసుకోండి, గ్లోబల్ ఏ బిజినెస్కైనా కూడా డిజిటల్ మార్కెటింగ్ అనేది ఈరోజు చాలా అవసరం అండి. సో ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే సో జొమాటో, స్విగ్గీ ఇలా ఏదైనా కూడా ఏ బిజినెస్ అయినా చూసుకోండి. సో వాళ్ళందరూ కూడా డిజిటల్గానే వాళ్ళు బాగా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. సో అంటే డిజిటల్ మార్కెటింగ్ అనేది ఏదో పెద్ద స్థాయి వ్యాపారాలకైనా చిన్న స్థాయి వ్యాపారాలకి ఏమి ఉండదా అని అనుకోకండి. సో నేను చెప్తున్నాను, మీరు ఒక చిన్న కిరాణా స్టోర్ని కూడా మీరు డెవలప్ చేసుకోవాలంటే డిజిటల్ మార్కెటింగ్ వాడచ్చు. సో ఒక మీరు పెద్ద కంపెనీ పెట్టినా కూడా మనం డిజిటల్ మార్కెటింగ్ వాడచ్చు. సో సాఫ్ట్వేర్ కూడా, సో మీకు సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ గురించి కూడా నేను చెప్తాను. సో సాఫ్ట్వేర్ అంటే జనరల్గా metropolitan cities, Hyderabad, Bengaluru, Vizag, so ఇలాంటి చోట్లే సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి మనం చేయించుకోవాలి. ఒక సాఫ్ట్వేర్ డెవలప్ చేసుకోవాలన్నా డెవలపర్స్ ఎక్కడో ఉంటారు, వాళ్ళకి మనకి కమ్యూనికేషన్ ఎలాగా, సో ఏదైనా ఇష్యూ వస్తే మేము ఎక్కడికి వెళ్ళి మాట్లాడాలి, మేము ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి, అమ్మో అని చెప్పి చాలా మంది వెనకడుగు వేయడం జరిగింది. అలాగే కొంతమంది వ్యాపారస్తులకి సో ఈ వెబ్సైట్ చేసుకోవచ్చా, సో యాప్ చేసుకోవచ్చా, ఈ యాప్ చేసుకోవడం వల్ల నాకు బెనిఫిట్ ఉంటుందా అనే విషయం కూడా అవేర్నెస్ అనేది లోపించింది. సో నేనేం చెప్తున్నానంటే సో మీ యొక్క వ్యాపారానికి ఎలాంటి స్ట్రాటజీస్ యూజ్ అవుతాయి, సాఫ్ట్వేర్లో మనం ఎలా దాన్ని యూజ్ఫుల్ అయ్యేలా చేయొచ్చు, ఎలాంటి సర్వీసెస్ మనం ప్రొవైడ్ చేయొచ్చు అనేది నేను మీకు డీటెయిల్డ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మా వెబ్సైట్ నుంచి కానీ, మీరు నా కాంటాక్ట్ నెంబర్ నుంచి కానీ, లేదా మా ఆఫీస్ నుంచి కానీ విజిట్ చేయడం చేయొచ్చు. సో నేను ఏం చెప్తున్నానంటే సాఫ్ట్వేర్ రంగం అనేది ఎంత అంచెలంచెలుగా ఎదుగుతుంది అనేది మనందరికీ తెలుసు. సో అది వ్యాపారస్తులకే కాదు, ఉద్యోగస్తులకు కూడా, లైక్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకు కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాలపై యూత్ అనే వాళ్ళు ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. సో నేను ఏం చెప్తున్నానంటే నా ద్వారా అట్లీస్ట్ నా మెయిన్ మోటో ఏంటంటే, సో నా ద్వారా నేను ఒకరికి ఉపాధి కల్పించినా కూడా నేను చాలా సంతోషపడతాను. ఎందుకంటే నేను ఉపాధి పొందడమే కాదు, సో వేరే వాళ్ళకు కూడా నా ద్వారా ఒకరికైనా ఉపాధి కలిగించాలనే ఉద్దేశంతోనే నేను కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది.
సో సాఫ్ట్వేర్ కంపెనీలు అనేవి అమెరికాలోనే కాదు, Amalapuram lo కూడా పెట్టచ్చు. సో అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా పెట్టచ్చు. అలాగే మన లోకల్లో ఉండే బిజినెసెస్ కూడా మనం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతాం. సో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి. సో మనం ఈ వీడియో ద్వారా కానీ లేకపోతే ఒక యాడ్ ద్వారా కానీ ప్రేక్షకులకు నేను చెప్పేది ఏంటి అంటే, so digital marketing and software సేవల్ని ఉపయోగించుకోండి. నేనేమంటున్నానంటే మా కంపెనీకే వచ్చి మీరు చేయించుకోవాలనట్లేదు. సో <clears throat> మీరు ఎక్కడ చేయించుకున్నా కూడా మీరు డిజిటల్ మార్కెటింగ్ అండ్ సాఫ్ట్వేర్ని మీ వ్యాపారంలో ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేను యువతకు కూడా నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, సో యువత ఇప్పుడంతా కూడా ఎక్కువగా ఉద్యోగాల మీదే కాకుండా వ్యాపారాల మీద కూడా ఎక్కువ ఫోకస్ చేయడం జరుగుతుంది. I'm very happy. So government నుంచి కూడా మంచి ప్రోత్సాహం అనేది లభిస్తుంది. సో లోన్స్ కానీ లేకపోతే ఇతర ఇతర ప్రోత్సాహకాల స్కీమ్స్ అనేవి కూడా మన గవర్నమెంట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో నేను ఏం చెప్తున్నానంటే యువత కూడా వ్యాపారం వైపు మక్కువ చూపాలి. సో అలానే యువత మెయిన్గా ఉద్యోగ అవకాశాలే కాకుండా ఉద్యోగ సృష్టించే విధంగా కూడా మనం వెళ్ళాలి. అండ్ మన ద్వారా ఒకరికైనా ఉపాధి కలిగించే విధంగా వెళ్ళాలనే ఉద్దేశంతో నేను కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఆ ప్రాసెస్లో నేను మన కోనసీమలో ఉన్న ఎవరైతే ఇంజనీరింగ్ విద్యార్థులు కానీ, సో సిఎస్సి సాఫ్ట్వేర్ రిలేటెడ్గా ఎవరున్నా కూడా డిజిటల్ మార్కెటింగ్ కానీ, సో నేను వాళ్ళకి నేను హైరింగ్ అనేది నేను చేసుకుంటాను. సో మన కోనసీమ ప్రాంతంలో ఉన్న వాళ్ళని సపోర్ట్ చేస్తాను. సో వాళ్ళు కూడా మన కంపెనీ ద్వారా లబ్ధి పొందొచ్చు. అండ్ అలాగే రానున్న రోజుల్లో మన కంపెనీ అనేది జాతీయ స్థాయిగా, అంతర్జాతీయ స్థాయిగా, నేషనల్లీ, ఇంటర్నేషనల్లీ, గ్లోబల్లీ అండ్ మన ఎస్ మార్కెట్ గ్లోబల్లీ అండ్ global అనే పదాన్ని ఎందుకు యూజ్ చేశానంటే నేను వర్డ్ని, సో మన బిజినెస్ అనేది గ్లోబల్గా ఎక్స్పాండ్ అవ్వాలి. సో మనం ఎక్స్పాండ్ అవుతూ మన క్లయింట్స్ వ్యాపారాలను కూడా మనం గ్లోబల్గా ప్రమోట్ చేయడం జరగాలి. సో మనమే అప్లిఫ్ట్ అవుతూ మన చుట్టూ ఉన్న వ్యాపారాల్ని, వ్యాపారస్తుల్ని కూడా మనం డెవలప్ చేయాలనే ఉద్దేశంతో నేను కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ అలాగే మీకు ఏ ఇతర డౌట్స్ ఉన్నా కూడా, ఏమున్నా కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒక్క వీడియోలో అన్నిటి గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది it's practically not possible. So మీరేంటంటే ఒక్కసారి నా వెబ్సైట్ విజిట్ చేయండి, మా ఆఫీస్ విజిట్ చేయండి, మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో మా టీమ్ అండ్ మేము మిమ్మల్ని గైడ్ చేస్తాము. సో అండ్ ఇనీషియల్గా సో మా కంపెనీ వచ్చేసి స్టార్టప్ కంపెనీ. సో మేము హైరింగ్ అనేది లార్జ్ నెంబర్లో మేము చేయలేము, బట్ మినిమల్గా మేము ఒక కొంతమందిని మేము హైర్ చేసుకోవడం జరుగుతుంది. సో మీకు ఏమాత్రం సాఫ్ట్వేర్ సైడ్ మీకు అనుభవం ఉన్నా కూడా మీ రెజ్యూమ్స్ అనేవి మా వెబ్సైట్లో కెరియర్ పేజ్ ఉంటుంది. సో కెరియర్ పేజ్లో మీ యొక్క డీటెయిల్స్ ఇచ్చి మీ రెజ్యూమ్ సబ్మిట్ చేయండి. సో తద్వారా మేము మిమ్మల్ని కాల్ బ్యాక్ చేస్తాము. సో ఫస్ట్లీ డిఎస్పి వాళ్ళకు కూడా, సారీ లాస్ట్లీ డిఎస్పి వాళ్ళకు కూడా, న్యూస్ ఛానల్ వాళ్ళకు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. So thank you so much అండి.
ఛానల్ ప్రేక్షకులకు నా నమస్కారాలు. నా పేరు Sudhakar, Telugu network services private limited Hyderabad based company CEO నేను.
మన Sumanth ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రప్రథమంగా ఎస్ మార్కెటెక్ గ్లోబల్ అనే సంస్థను స్థాపించడం చాలా అభినందనీయ కర విషయము. ఈ సంస్థ ద్వారా తను స్థానిక యువతకు ఉపాధి కల్పించడం అనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సంస్థకి మా సంస్థ ద్వారా మొట్టమొదటి ప్రాజెక్ట్ అప్పచెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈ ప్రాజెక్ట్ ద్వారా మా కస్టమర్స్ యొక్క మార్కెటింగ్ సంబంధించిన వర్క్ మొత్తం ఈ ఎస్ మార్కెటెక్ గ్లోబల్ సంస్థ వాళ్ళు చూసుకోవటం జరుగుతుంది. దీని ద్వారా మా ద్వారా కూడా ఈ స్థానిక యువతకు ఉపాధి కలుగుతాం వలన మాకు చాలా ఆనందంగా ఉంది. కోనసీమ కుర్రాడు అయిన Sumanth గారు ఇక్కడ లోకల్ యూత్ని ప్రోత్సహించే విధంగా ఎస్ మార్కెటెక్ గ్లోబల్ అనే సంస్థను స్థాపించడం మాకు చాలా ఆనందం కలిగించిన విషయము. వాళ్ళకి ఇంకా ప్రోత్సహించాలని మా ద్వారా కూడా వేరే కంపెనీస్ ఎక్కడ హైదరాబాద్, బెంగళూరు లాంటి కంపెనీస్ కాదనుకొని మేము ఇక్కడ కోనసీమ జిల్లా కుర్రాడైన Sumanthని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మా ప్రాజెక్ట్ అప్పచెప్పడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే లోకల్ యూత్ కూడా ప్రోత్సహించినట్టు అవుతుంది. వాళ్ళకు కూడా వేరే వేరే యూత్ని కూడా ఈ కొత్త సంస్థలు స్థాపించడానికి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందన్న ఉద్దేశంతో మేము హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ వీళ్ళకి ఈ ప్రాజెక్ట్ అప్పచెప్పడం జరిగింది.